అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. చూడండి ఒకసారి మామిడి పండ్లు, చెట్లో మాగిన మామిడి పండ్లు అన్నమాట. ఇదిగో, ఇవన్నీ కూడా చెట్లో మాగిన మామిడి పండ్లు. మా మరిది గారు తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళారనమాట ఈరోజు. అశోకుడికి చాలా ఇష్టం మామిడి పండ్లు అంటే. ఇదనమాట. ఇవి కడిగి పెట్టాను తినాలని. ఇవి మూడు అంటే ఎంత బాగుంటాయంటే ఇవి కడిగి పెట్టాను అనమాట. కానీ ఒక్కటి లేదా రెండు తినగలను. నాకు మామిడి పండ్లు చాలా ఇష్టం. నాకు భోజనం కూడా అవసరం లేదండి, అంత బాగా ఇష్టంగా తింటాను అనమాట. ఇవన్నమాట మామిడి పండ్లు. మీలో మామిడి పండ్లు ఎంతమందికి ఇష్టం? మామిడి పండ్లు చాలా అంటే చాలా చాలా హెల్తీ ఫుడ్ అండి. మామిడి పండ్లు నాకు తెలిసి ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. కాకపోతే ఇప్పుడు క్రిమి సంహారక మందులు ఎక్కువ వాడుతున్నారు కాబట్టి కొంచెం ఉప్పు నీటిలో కడిగి తీసుకోండి. లేదు ఆర్గానిక్ అయితే పర్లేదు, హీట్ కూడా ఉండదు. మామూలుగా మాగబెట్టడానికి ఇప్పుడు పండించడానికి కొట్టే మందులు ఒకటైతే, వాటిని మాగబెట్టడానికి స్ప్రే చేయడం, లేదంటే అది ఒక రాయిలాగా ఉంటుందండి, అది పెట్టడం, అలా చేస్తూ ఉంటారు. అవి అస్సలు తీసుకోకూడదు. ఆరోగ్యానికి మనకు ఆరోగ్యాన్ని ఇవ్వడం అటుంచి అనారోగ్యాన్ని ఇస్తాయన్నమాట. కాబట్టి అలాంటి పండ్లు వద్దు. అవి టేస్టీ కూడా ఉండవు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మాగినట్లు అనిపిస్తాయి కానీ లోపల పుల్ల పుల్లగా అలా ఉంటాయి. కలర్ మాత్రం చూడడానికి బాగుంటాయి. కానీ ఇవి అలా కాదు. చూడండి, నేను ఒకటి తింటా ఇప్పుడు. దీన్ని అశోక్కి తినిపించి తీసుకొచ్చాను అనమాట. తినిపించేసాను అబ్బాయికి. ఇప్పుడు నేను తింటాను. నాకు చాలా అంటే చాలా ఇష్టం మామిడి పండ్లు. మామిడి పండ్లు ఉన్నంత వరకు, అవి అయిపోయే వరకు నాకు వేరే ఆహారం లేకపోయినా పర్వాలేదు, కానీ మామిడి పండు మాత్రం బాగా తీసుకుంటానండి. అలా నలుపుకుని కొంచెం కొరికి, మీరు ఇలా నలిపి తింటున్నారే, లోపల పురుగులు ఉంటేనే అంటారు. పురుగు ఉండే కాయ మాకు తెలిసిపోతుందండి. ఎందుకంటే మాకు ఇక్కడ ఎక్కువ మామిడి పంటలు కదా. ఆ పురుగు ఉండే కాయ ఎలా ఉంటుంది, ఆ మచ్చ ఎలా ఉంటుంది, పట్టుకోగానే చేతిలో పండు ఎలా ఉంటుంది అనేది తెలిసిపోతుంది. వీటిలో లేవన్నమాట.
సూపర్. చేతికి అంటకుండా తినాలంటే ఇలా తినేసి లాస్ట్లో లోపల కొద్దిగా మిగిలి ఉంటుంది, పడేసేయచ్చు. లేదంటే మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే దాన్ని కూడా తీసేసి తినొచ్చు అనమాట. టేస్ట్ అయితే మామూలుగా లేదు. అశోకుడు కూడా నవ్వుతున్నాడు. తినేసావా? సూపర్గా ఉంది నాన్న, చెట్లో మాగిన పండు భలే ఉంది. అశోకుడికి నాకేనండి మామిడి పండ్లు ఇష్టం, మిగతా ఎవరికి ఇష్టం లేదు. రాణాకి ఇష్టం లేదు, పృథ్వీకి ఇష్టం లేదు. ఇంకోటి తింటావా? నువ్వే తింటావా? అంత పూసేసుకుంటావా? సూపర్గా ఉందండి అసలు, చిన్న టేస్ట్ లేదు. సూపర్ అంటే సూపర్ అండి నిజంగా. మీరు కూడా ఇలాగే తింటారా? నేనైతే ఇలా తింటాను. Okay, bye.